వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి జేఎంకే బిల్డర్స్ ప్రొప్రైటర్ ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో సాయిపూర్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన సైదునా అలీ మసీద్ ప్రారంభోత్సవంకు రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న తాండూర్ హైదరాబాద్ రోడ్ నిర్మాణంకు పాత టెండర్లను రద్దు చేయించడం జరిగిందని తెలిపారు. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి కొత్త టెండర్ను ఆహ్వానించడం జరిగిందని గుర్తు చేశారు. వీలైనంత త్వరలో ఖచ్చితంగా రోడ్డు పనులు ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. అంతేకాకుండా తాను చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి జిల్లాలో భారీ రోడ్డుకు ప్రతిపాదనలు అందించడం జరిగిందన్నారు. ఈ మేరకు మన్నెగూడ, వికారాబాద్, తాండూరు మీదుగా కర్ణాటకలోని జహీరాబాద్, బీదర్ ప్రాంతాలకు నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలతో సిక్స్ వే ఆర్ వరుసలో రోడ్డు మంజూరు కాబోతుందని వెల్లడించారు.
आपका क़याम है एक नमाज दस हजार नमाजों, एक नमाज पचास हजार नमाजों। हदीसों में मुख्तलिफ जिक्र है। हम एक नमाज
कर रहे आइमा मोअज़्ज़िन को जो है हम प्लाटा जो है तकसीम करें। मस्जिद के भी हमारे कम्युनिटी के वास्ते, मुस्लिम के वास्ते जो है एक बहुत बड़ा एक बेहतरीन प्रोग्राम है ये। ऐसे मौके पे जो है हम साहब को रिक्वेस्ट कर रहे हैं, तांडूर के अंदर एक दस एकड़ ज़मीन माइनॉरिटी के वास्ते, उनके जो है कुछ डेवलपमेंट के वास्ते, या नहीं तो कब्रस्तान के वास्ते, ईदगाह के वास्ते, मुस्लिम के जो है एजुकेशन के वास्ते एक दस एकड़ ज़मीन जो है हैदराबाद रोड पे है। तो साहब से ये रिक्वेस्ट है, सी एम साहब को बोल के वो दस एकड़ हमारे को दिला दिए तो एक बहुत बड़ा जो है माइनॉरिटी के वास्ते सपोर्ट होगा। और जो ये रोड का जो ताल्लुक़ है, यहाँ से हैदराबाद से तांडूर की जो रोड है, बड़ी तकलीफ़ से गुजर रहे हैं यहाँ के आवाम, तो उसके ताल्लुक़ से भी साहब से हम ये रिक्वेस्ट कर रहे हैं, क्योंकि साहब एक बड़े पोस्ट पे बैठे हुए हैं, तांडूर के ऊपर पहला हक बनता साहब का, तो वो हिसाब से हम साहब को रिक्वेस्ट कर रहे हैं। तो ये इन चीज़ों के अंदर साहब बोल के करेंगे तो हम ज़िंदगी भर याद रखेंगे, तांडूर के आवाम याद रखेंगे।
ముజీబ్ ఖాన్ సాబ్ ఏదైతే ప్రోగ్రామ్ పెట్టి మసీద్ కొత్త మసీద్ ఓపెనింగ్ చేసిండో, అట్లనే చాలా మందికి మౌజంలకు డెబ్బై గజాల ఇల్లు స్థలం ఇచ్చిండు.
కొంచెం గట్టి.
ఆ కార్య కార్యక్రమానికి టైం మీద వచ్చేది, కొద్దిగా లేట్ అయింది.
మరి మీ అందరికీ తెలుసు,
కొంచెం గట్టి.
అందరికీ తెలుసు, తాండూరులోనే పుట్టి పెరగడం, చదువుకోవడం అంతా ఇక్కడనే జరిగింది. కానీ వికారాబాద్లో ఒకట నన్ను అక్కడున్న ప్రజలు కానీ నాయకులు కానీ ఆదరించి అలా స్పీకర్ స్థాయికి తీసుకొని పోయారు. మరి ముందు వాళ్ళను, తర్వాత మిమ్మల్ని తాండూరు చూసే బాధ్యత నా నా మీద ఉన్నది కాబట్టి తప్పకుండా ఇప్పుడు ముజీబ్ అడిగింది ఏదైతుందో ఆ పది ఎకరాల భూమి లోకల్ ఎమ్మెల్యేను కన్సల్ట్ చేసి తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి అది శాంక్షన్ చేసే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, రోడ్డు ప్రాబ్లం అయితే నాకు తెలుసు ముందటి నుంచి. నాకు రోడ్ ఆల్రెడీ శాంక్షన్ చేయించిన నేను, కానీ ఆ చేయించినాక టెండర్లు అయిన తర్వాత కాంట్రాక్టర్ ఇన్ టైంలో కూడా చేసే పరిస్థితుల్లో కనబడకపోతే అతను ఇమీడియట్గా ఆయనను టర్మినేట్ చేయించేసి మళ్ళీ కొత్త టెండర్ కాల్ఫర్ చేసినాము. అతి తొందరలో ఈ హైదరాబాద్ తాండూరు రోడ్ ఏదైతుందో ఆ రోడ్ను తొందర అంటే తొందరగా దాన్ని కొత్త రోడ్డు వేయడం జరుగుతుంది. అట్లనే మీకు ఇంకో శుభవార్త ఏంటంటే, ఈ మధ్యకాలంలో నేను ఢిల్లీ పోయినప్పుడు మన్నెగూడ టు వికారాబాద్, తాండూర్, జహీరాబాద్, బిదర్ నాలుగు వేల రెండు వందల యాభై కోట్లతో రోడ్డు ప్రపోజల్ తీసుకొని పోయినా శాంక్షన్ కూడా అది కూడా వస్తున్నది. అది సిక్స్ లైన్ వే రోడ్డు, చాలా పెద్ద రోడ్డు అది. అది మనకు అవసరం ఉన్నది కాబట్టి, ఎందుకంటే మనం తాండూరు ప్రాంతం వల్లము కర్ణాటకకు సంబంధాలు ఉంటాయి, అందుకోసమే పెద్ద రోడ్డు తీసుకోవడం రావడం జరుగుతున్నది. సాధ్యమైనంత వరకు లోకల్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారిని తీసుకొని తాండూరు ప్రాంతంలో కూడా తప్పకుండా అభివృద్ధి ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో అక్కడక్కడ చేసుకుంటూ పోతాం. కానీ మెల్లగా చేస్తాం. ఎందుకంటే ఇంతకుముందు పది సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి తీసుకొని పోయింది. మెల్లమెల్లగా కోరి ఏరి కోరి తెచ్చుకున్న రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిని దాన్ని లైన్ లైన్లో పెడుతున్నాడు. అది తప్పకుండా కొద్ది కాలం ఇంకొక ఆరు నెలలు అయిపోతే ఈ సంక్షోభం ఏదైతే ఉన్నదో ఆర్థిక సంక్షోభం కొద్దిగా ముందుకు వస్తుంది. తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినాయి తప్పకుండా అన్ని వర్గాలకు వాళ్ళ ఇంటి దాకా తీసుకుపోయే బాధ్యత ఈ లోకల్ ఎమ్మెల్యే మీద ఉంటుంది, నా మీద కూడా ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. అప్పాటు మన్నెగూడకు ఆల్రెడీ శాంక్షన్ వచ్చింది, అది మెగా సంస్థకు వెళ్ళిపోయింది. ఆ రోడ్ కూడా స్టార్ట్ అవుతున్నది, నాలుగైదు రోజుల్లో అది ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నది. ఇప్పుడు ఊడ్చుడు కూడా స్టార్ట్ అయిపోయింది అది. మరి ఆడదాకా వచ్చిన రోడ్ను కంటిన్యూ చేయాలని చెప్పేసి నేను డైరెక్ట్గా కేంద్ర మంత్రి గడ్కరీ దగ్గరికి పోయి విశ్వేశ్వర రెడ్డి గారిని బీజేపీ ఎంపీని తీసుకొని పోయి ఈ మన్నెగూడ, వికారాబాద్, తాండూర్, జహీరాబాద్ బీదర్ ఆడదాకా సిక్స్ లైన్ వే రోడ్డు నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల రోడ్డు. ఇది కూడా అతి తొందరలో టెండర్లు చేసే కార్యక్రమం జరుగుతుంది.